మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలంలోని ఉప్పరిగూడెం గ్రామంలో ఆధ్యాత్మికత, ఆనందోత్సాహాలు కలిసిన బోనాల పండుగ ఉత్సవ వాతావరణంలో ముంచెత్తింది. శివసత్తులు డప్పు చప్పులతో ముందండుగా యువకులు పాటలతో నృత్యాలతో ఊరేగింపుకు మరింత ఉత్సాహాన్ని తెచ్చారు. పల్లె వీధులన్నీ డప్పుల ధ్వనులతో సాంప్రదాయ వేషధారణలో మహిళల ఊరేగింపు గ్రామం మొత్తం ఈరోజు ఒకే కుటుంబంలో ఉత్సవంలో భాగమైంది. చిన్నారుల నుంచి వృద్ధుల వరకు అందరూ పాల్గొని భక్తి ఉత్సాహాలను పంచుకున్నారు. రాత్రివేళ వీధి దీపాలతో పల్లె అందాల హరివిరులా మెరిసింది. ఈ బోనాల పండుగ భక్తి, ఆనందం, ఐక్యతల ప్రతీకగా నిలిచింది.
సంతోషంగా జరుపుకుంటున్నారు. వీటికి వచ్చిన ఆడపడుచులను ఒకసారి అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీ పేరు?
నా పేరు దుంపల జమున. నేను మాజీ సర్పంచ్ గారిని. మన గ్రామంలో, మన మండలంలో ఎక్కడనైనా కానీ ఇంత సంతోషం సంబరంగా చేసుకుంటాం. మన మండలంలో ఎవరు చేసుకోలేరు, మన గ్రామంలో చేసుకున్నట్టు. మన గ్రామ ఆడపడుచులకు నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా.
ఉప్పరగూడెం గ్రామము. మేము ఈరోజు బోనాల పండుగ జరుపుకుంటాము. ఇక్కడ మా ప్రజలందరూ బాగా జరుపుకుంటారు. అందరం వచ్చినాము, ఆటపాటలతోటి బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. అందరికీ కృతజ్ఞతలు. Thank you.
Hi అండి, నా పేరు ప్రియాంక. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే ఉప్పరగూడెం బోనాలు స్పెషల్గా ఇక్కడ నేను చిన్నప్పటి నుండి ఇక్కడే చదువుకున్నా. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఇక్కడ బతుకమ్మ బోనాలు చాలా బాగా జరుగుతాయి. బోనాలు అంటే ఇక్కడ అందరూ ఒకేసారి కలిసి వచ్చి వాళ్ళు ఎత్తుకొని ఆ దీపాలు, ఇక్కడ ఆడపడుచులు అందరూ వచ్చే విధానం చాలా బాగుంటుంది. అసలు చూస్తే చూడడానికి కూడా కళ్ళు సరిపోవు, అంత బాగుంటుంది. నాకు చాలా అంటే చాలా ఇష్టం. నాకు పెళ్ళి అయినా కూడా ఇక్కడికే వస్తాను ప్రతిసారి, చాలా ఎంజాయ్ చేస్తాం. ఈసారి మాత్రం మా ఫ్రెండ్స్ని కలిసి చాలా ఎంజాయ్ చేస్తున్నాం. వీళ్ళంతా మా సెవెంత్ బ్యాచ్ కాబట్టి బోనాల పండుగ ప్రతిసారి రావాలి, ఇట్లనే మంచిగా జరగాలి. ఈసారి ఇంకెక్కువ గ్రాండ్గా బాగా రెడీ చేశారు. నేను చూసిన అప్పటికన్నా ఊరు ఇప్పుడు చాలా చేంజ్ అయింది. కాబట్టి నాకు చాలా ఇష్టం బోనాల పండుగ అంటే.
అందరికీ నమస్కారం. నా పేరు యామిని, మాది పటేలగూడెం, జనగాం జిల్లా.
ఈ ఊరు మా ఆడపడుచు వాళ్ళది. మేము ఆడపడుచు వాళ్ళ ఇంటికి పండుగకు వచ్చాము. ఈ ఊరు చాలా బాగా నచ్చింది మాకు. ఈ ఊర్లో గుడులు గిట్ల అన్నీ బాగున్నాయి. ప్రతి సంవత్సరం ఇలా పండుగ జరుపుకొని ప్రతి సంవత్సరం మేము ఈ ఊరికి పండుగకు వచ్చి సంతోషించాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు అమల. ఈ ఉప్పరగూడెం గ్రామంలో బోనాల పండుగ చాలా సంతోషంగా ఎక్కడ లేని విధంగా అందరూ ఒకేసారి తీసుకెళ్ళడము చాలా కన్నుల విందుగా ఉంటుంది. ప్రతి ఒక్క బోనాల పండుగకి ఇలా మా ఫ్రెండ్స్ను కలవడము ఎంతో సంతోషంగా, ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. చాలా బాగుంటుంది. మాకు ఇక్కడ బోనాల పండుగను దసరా అనేది చాలా స్పెషల్. Thank you.
Shobha, Upparagudem మాది. మా ఊరు గ్రామంలో చాలా ఘనంగా చేస్తారు ఏ పండుగ అయినా. మాకు చాలా సంతోషంగా ఉంది. నిన్న రాఖీ రావడం వల్ల, మా వచ్చిన ఆడపడుచులు మొత్తం రావడం వల్ల ఇంకా సందడిగా ఉంది. ఇవాళ చాలా బాగుంది. మా అమ్మవారు చాలా ప్రత్యేకత. మా అమ్మవారు అంటేనే ఎక్కడెక్కడ వచ్చే జనాలు మొత్తం చూసుకుంటూ చూడాలని కూడా వాళ్ళకు ఉత్సాహం అనిపిస్తుంది. ప్రతి ఊరు కంటే బాగా చేస్తారు. చాలా సంతోషంగా ఉంది మాకైతే ఈరోజు.
గ్రామం. మా తల్లిగారు ఉప్పరగూడెం, చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూరు విలేజ్లో చాలా మంచిగా జరుగుతుంది పండుగలు. ప్రతి పండుగ, ఏ పండుగ అయినా చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ బోనాల పండుగ, రాఖీ పండుగకు వచ్చిన ఆడపడుచులు మొత్తం బోనాల పండుగకే ఇక్కడే ఉన్నారు. ఇక్కడ చాలా సంతోషంగా చాలా బాగా జరుగుతుంది. చాలా ఎంజాయ్ చేస్తాం.